కిషోర్ గారికి మరి జేపీ యూత్ తరఫున, జేపీ సెంటర్ తరఫున, జేపీ సెంటర్ తరఫున పూలమాల వేయాల్సిందిగా జేపీ గారికి కోరుతున్నాము.
బీజే ముందుకు పదండమ్మా, బీజే ఇంకా ముందుకు పదాలి.
మరి అనంతరం అలాగే కిషోర్ గారిని సన్మానిస్తూ మరి ఇక్కడ కార్యక్రమం ఉంది. జేపీ యూత్ సభ్యులంతా కూడా ఎదరికి వచ్చి ఆయన్ని సన్మానించి అభినందించి అభినందించడానికి ముందుకు రావాల్సిందిగా జేపీ యూత్ సభ్యులందరినీ కోరుతున్నాం.
ప్రతి ఒక్కరూ మరి ఇక్కడికి రావాలి. కార్యక్రమం జరుగుతున్నప్పుడు వాసాలు ఎక్కడ ఉన్నాయి అక్కడ అక్కడ పెట్టండి, ట్రాఫిక్ భారమైనా పర్వాలేదు. ఒక్క నిమిషం. మరి ఈరోజు నూతనంగా ఎన్నుకున్న పట్టణ అధ్యక్షుల వారిని కొండ్రెడ్డి కిషోర్ గారిని జేపీ యూత్ వారు సన్మానిస్తున్నారు. జేపీ సెంటర్ వారు సన్మానిస్తున్నారండి. సత్యపండు గారు, సత్యపండు గారిని జేపీ బొమ్మకి దండ ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం. అడ్డు ఒకసారి లాగండి. జోహార్ జేపీ జేపీ జయప్రకాష్ నారాయణ, జోహార్ జయప్రకాష్ నారాయణ, జోహార్ జయప్రకాష్ నారాయణ.
అందరికీ నమస్కారం అండి. స్వర్గీయ మన తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షుడు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి నూట రెండు జయంతి సందర్భంగా ఈ రోజు మేము జంగాడు పట్టణంలో మొత్తం పండగలా చేసుకున్నాం. ఇక్కడ మా కార్యకర్తలందరితో పండగలా చేసుకుంటామండి ఈ కార్యక్రమానికి. ఈ కార్యక్రమంలో భాగంగా మా జేపీ సెంటర్లో నన్ను నూతనంగా అధ్యక్షుడిగా ఎన్నుకున్నందుకు మా జేపీ యూత్ అందరూ కలిసి కొంచెం నన్ను సన్మానం చేశారండి. ఈ సన్మానానికి నేను అందరికీ చెప్పుకొని చేస్తున్నాను, కృతజ్ఞతలు తెలియజేస్తున్నానండి. నేను ఏదైతే ప్రజలందరూ నా మీద నమ్మకం పెట్టుకుని, నాయకులందరూ నా మీద నమ్మకం పెట్టుకుని ఈ బాధ్యతను ఇచ్చారో దీనిని ఈ బాధ్యతని నేను శిరసా వహిస్తానండి. అందరికీ కూడా నేను అన్ని రకాలుగా కూడా ఏ క్షణం ఏ అవసరమైనా కూడా నేను అందుబాటులో ఉంటానని తెలియజేస్తున్నాను. జై తెలుగుదేశం.
ఏ పర్లేదు, మాట్లాడు. బాలు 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 గారు ఆవిడ మాట్లాడతారు, వాళ్ళిద్దరు
అందరికీ నమస్కారం అండి. మరి ఈ రోజున మన జంగారెడ్డిగూడెం పట్టణం అంతా కన్నుల పండగగా ఉంది. మన నాయకుడు ఎన్టీఆర్ గారి జయంతి సందర్భంగా మరి ఈ జంగారెడ్డిలో మనం వాడవాడల పండగ కార్యక్రమాన్ని చేసుకుంటున్నాం. మరి పంతొమ్మిది వందల ఎనభై రెండులో మన నందమూరి తారక రామారావు గారు పార్టీని స్థాపించి రాష్ట్ర ప్రజలకి ఎన్నో సంక్షేమ పథకాలు ఏర్పాటు చేస్తమే కాకుండా మరి రాష్ట్రంలో ప్రజలు ఎలా ఉండాలి, ప్రభుత్వం ఎలా ఉండాలి అనేటువంటి తెలియపరిచినటువంటి వ్యక్తి మన నందమూరి తారక రామారావు గారు. మరి వారి యొక్క ఆశయాలకి అనుగుణంగా మరి ఈ రోజున మనం ఆయన జయంతి వేడుకల్ని వాడవాడలా కూడా చేసుకుంటున్నాం కనుక ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు, అభిమానులు అందరికీ కూడా తెలుగుదేశం పార్టీ తరఫున ధన్యవాదాలు తెలియపరుస్తూ మరి ఈ రోజున కడపలో కూడా మహానాడు ఎన్టీఆర్ గారి జయంతి సందర్భంగా మహానాడు ఎంతో వైభవంగా జరుగుతుంది.
నువ్వు అక్కడికి ఏది మీరు వెళ్ళిపోండి అక్కడికి.
అనుకున్న దానికన్నా ఎక్కువగా లక్షల్లో వచ్చి ఎంతో ఉత్సాహంగా ఉన్నారని చెప్పి తెలియపరుస్తూ.
అంటే జేపీఎస్ ద్వారా అందరు ఇక్కడ ఉండండి, గ్రూప్ కూడా దిగుదురు కానీ.
మహా ఆనందంగా ఉందండి. జంగారెడ్డిగూడెం జేపీ సెంటర్లో మరి అన్నగారి పుట్టినరోజున, నూట రెండవ పుట్టినరోజున ఇలా జరుపుకోవటం మరి జేపీ సెంటర్లో ఉన్నటువంటి వ్యాపారస్తులకి, యూత్ సభ్యులకి అందరికీ కూడా చాలా ఆనందంగా ఉంది. మరి అదే సందర్భంలో మరి నూతనంగా ఎంపిక కాబట్టినటువంటి మన కొండ్రెడ్డి కిషోర్ గారు కూడా సెంటర్లోకి రావటం మరి మరింత ఆనందంగా, ఆనందదాయకంగా మరి ఈ కార్యక్రమం.